పాలను విజయ పాల కేంద్రానికి తీసుకొచ్చిన పాడి రైతులు కొంతమంది ఉన్నారు. మా నమస్తే. అంటే మీరు పాలు పితికి ఈ విజయ ఇక్కడ సెంటర్ ఉంది కదా, ఈ సెంటర్ దాకా తీసుకొచ్చే కన్నా మీరు బయట అమ్ముకుంటే బెటర్ కదా అనేది చాలామంది ఒపీనియన్. ఏమంటారు?
ఇక్కడ 15 రోజులు పోతున్నామండి. ఖచ్చితంగా డబ్బులు ఇస్తున్నారు. కేంద్ర వాటికి డ్వాక్రాలకి వాటికి కట్టుకుంటానికి బాగుంటుందని, టయానికి అందుబాటులో ఉంటుందని పోతున్నామండి.
టయానికి అందుబాటులో అవుతున్నాయి డబ్బులు.
ఎన్నాళ్ళ బట్టి మీరు ఇక్కడ పాలు సేకరణ అంటే మీ దగ్గర తీసుకొచ్చి విజయ డైరీకి ఎప్పటి నుంచి ఇస్తున్నారు?
20, 15 సంవత్సరాల నుంచి పోతున్నామండి.
అంటే రేట్లు మీకు అంటే బయట అమ్ముకుంటే రేట్ ఎక్కువ వస్తుంది కదా, అంటే ఇక్కడ అమ్మితే రేటు తక్కువ వస్తుంది అనే ఒక వాదన ఉంది బయట. అంటే సో అంటే బయట పాలు అమ్మేవాళ్ళు ఎక్కువ మంది 100 రూపాయలకి 110 రూపాయలకి అమ్మేస్తున్నారు. బట్ మీకు ఇక్కడ ఎంత ఇస్తారు?
మాకిక్కడ 60 అట్లా పడుతున్నాయి. 60, 55 అట్లా పడుతున్నాయి. అందుకే ఇదే పోతున్నాం. ఖచ్చితంగా డబ్బులు వస్తాయి కానీ.
చాలామంది బయట అమ్ముకుంటూ ఉంటారు కదా, అంటే బయట అమ్మేసుకుంటూ ఉంటారు. అంటే అందులో నీళ్లు కలుపుతారు, ఇంకోటి కలుపుతారు తెలియదు కానీ బయట చాలామంది అమ్ముతారు. సో అలా ఎందుకు అని మీరు అమ్మరు?
మాకు ఇష్టం లేదు, ఇక్కడే పోతాం. ఖచ్చితంగా డబ్బులు వస్తాయి.
అన్ని సౌకర్యాలు ఇక్కడే ఉన్నాయి.
సౌకర్యాలు అన్నీ ఉంటాయని ఇక్కడే పోతున్నాం. అది.